Hi hello everybody, welcome back to our channel. Friends, నేను మీకు చూపించాలని చెప్పి నేను పొద్దు పొద్దున్నే ఈ వీడియో చేస్తున్నాను. ఇది మార్కెట్ నుంచి ట్రే తీసుకొచ్చాను, టెన్ రూపీస్ అనమాట, చిన్నది. నేను ఆల్రెడీ పైన పెట్టాను, వర్షాలు గట్టిగా వస్తున్నాయి కదా అని చెప్పేసి నేను నా రూమ్ దగ్గరకు తెచ్చేసుకున్నాను కిందకి. ఇందులో కొత్తిమీర వేసానండి. సిక్స్ డేస్ అయ్యింది. సిక్స్ డేస్కి అయితే ఈ విధంగా వచ్చింది కొత్తిమీర. మీకు చూపించాలని నేను వీడియో అయితే చేస్తున్నాను. అలాగే పైన గట్టిగా వర్షాలు కూడా పడిపోతున్నాయి. మీకు జేడు ప్లాంట్ తెలుసు కదా, దీనికి వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరమే లేదు అసలు. అందుకని చెప్పేసి వర్షాలు పడుతున్నాయి కదా అని దీన్ని కూడా నేను కిందకి తెచ్చేసుకుని నా గడప దగ్గర రూమ్ పక్కన పెట్టుకున్నాను, బయట కొద్దిగా సన్లైట్ తగులుతుందని. ఇంక ఇది వచ్చేసి ఏంటనుకుంటున్నారా, మజ్జిగండి. పుల్లటి మజ్జిగ, పులిసిపోయింది, తాగడానికి కూడా పనికిరాదు. ఇది ఎలాంటి మజ్జిగ అంటే నేను మంత్లీ టూ టైమ్స్ వెన్న తీస్తూ ఉంటాను అనమాట. వెన్న తీస్తూ ఉంటాను. ఆ వెన్న నుంచి వచ్చిన మజ్జిగ. ఎందుకంటే ఇది మనకి తాగడానికి కూడా పనికిరాదు ఫ్రెండ్స్, తాగడానికి అస్సలు పనికిరాదు. ఎందుకంటే చాలా చేదుగా ఉంటుంది. ఒకసారి ట్రై చేశాను నేను, వెన్న తీసేసాం కదా, ఇది మజ్జిగ కింద అయిపోయింది, చాలా పల్చగా ఉంది, పల్చటి మజ్జిగ తాగితే మంచిది అంటారు కదా అని చెప్పేసి నేను ట్రై చేశాను. చాలా చేదుగా ఉంది. దీన్ని పారపోసేయడం ఎందుకు, మొక్కలకైతే బాగుంటుంది కదా అని అనిపించి మనం సెపరేట్గా పెరుగుని ఉంచుకుని దాన్ని మా పులియబెట్టి వేస్ట్ చేయడం ఎందుకు, ఇదే ఉంది కదా వేస్ట్ కానీ మొక్కలకు పనిచేస్తుందని చెప్పేసి నాకు ఐడియా వచ్చి ఇస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వాటర్ బాటిల్ మూత ఇది. వాటర్ బాటిల్ మూతని నేను ఈ విధంగా తయారు చేసుకున్నాను. మీకు లాస్ట్ బిఫోర్ వీడియోస్లో ఉంటుంది, అది చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి ఫ్రెండ్స్. దానికి ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. కంపల్సరీ నా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే వేరే వాళ్ళకి కూడా వెళ్తుంది, అందుకని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మజ్జిగనైతే ఈ విధంగా ఇచ్చేసుకుని బాటిల్ మూత హోల్స్ పెట్టాను కదా, హోల్స్ పెట్టిన బాటిల్ నా దగ్గర ఆల్రెడీ స్ప్రే ఉంది. స్ప్రే కూడా ఈ బాటిల్ పాడేయడం ఎందుకు, ఈ విధంగా ఉపయోగించుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి మూతకి చిన్న చిన్న పిన్నిస్తో చిన్న చిన్న హోల్స్ పెట్టాను. ఇది తర్వాత హోల్స్ పెట్టి వాటర్ మొక్కలకి ఇచ్చుకోవడానికి స్ప్రే కింద బాగా ఉపయోగపడుతుంది. మనం ఫుల్గా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు పైకి వెళ్ళిపోదాం రండి. చూడండి, తోటకూర తోటకూర మంత్ అయిపోయిందండి, ఫర్ మంత్ పైన అయిపోయింది. కానీ నా దగ్గర చాలా స్లోగా వస్తుంది. మరి ఇంకా ఫాస్ట్గా ఎదుగుతుందో లేకపోతే ఇలానే ఎదుగుతుందో నాకైతే తెలీదు. మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏం చేయాలి అనేది. చూడండి, తోటకూరకి పురుగు వస్తుంది. ఏం పురుగో తెలీదు. లాస్ట్ టైం చూపించాను కదా, ఏదో తినేస్తుందని, చాలా ఘోరంగా తింటుంది. దీనికైతే నేను మజ్జిగ తీసి కొడదామని చెప్పేసి తీసుకొచ్చాను నేను. చూడండి, ఇందులో వాటర్ అది ఏం కలపలేదండి నేను, సేమ్ అదే మజ్జిగ.